హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ తోటి మీ ముందుకు వచ్చానండి. మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మన ఛానల్లో చాలా టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. ఇంకా ఇప్పుడైతే ఈరోజు టిప్స్ వచ్చేసి చిన్న చిన్నవే కానీ అందరికీ ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే టిప్స్. తప్పకుండా వీడియో చివరి దాకా చూడండి. ఒకసారి వెళ్ళేటప్పుడు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఏ టిప్ నచ్చిందనేది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. ఇదిగోండి, ఫస్ట్ టిప్ ఏంటంటే మనమైతే క్యారెట్ తెచ్చుకుంటాం కదండి. క్యారెట్ ఒక్కొక్కటి తింటే లేట్ అవుతుంది ఇవి అయిపోవడానికి. జ్యూస్ జ్యూస్ కానీ లేదంటే కర్రీ చేసుకున్నా అయిపోతాయి. కానీ క్యారెట్ తి చాలామంది తింటూ ఉంటారు కదా రోజు. అలా తినేటప్పుడు ఇవి మనం బయట పెట్టేసిన ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా త్వరగా పాడైపోతూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే ఒక వన్ మంత్ వరకు కూడా ఫ్రెష్గా ఉండాలంటే ఒక బాక్స్ అయితే తీసుకోండి. తీసుకొని ఉల్లిపాయ పొట్టు ఉంటుంది కదండి, మనం ఉల్లిగడ్డలు తరిగినప్పుడు పొట్టు తీసి పడేస్తుంటాం కదా, అలా పడేయకుండా ఇలా ఫస్ట్ ఒక డబ్బా తీసుకొని దాంట్లో ఈ పొట్టు వేసేసి దానిపైన కనుక క్యారెట్ ముక్కలు పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకున్నామంటే ఎన్ని రోజులున్నా కూడా ఫ్రెష్గా మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్నప్పుడు ఎలా ఉంటాయో అలానే ఉంటాయన్నమాట. చూడండి, ఇలా పెట్టేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే ఫ్రెష్గా ఉంటాయి. ఇవి ఉల్లిపాయలు అనేది వేడి ఉంటుంది కాబట్టి మనం దీనికి తడి గిడి చెమ్మ చేరకుండా ఫ్రెష్గా ఉంటాయి. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. మీకు యూజ్ అవుతుంది, తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే వంట చేసేటప్పుడు చాలామంది అయితే ఇలా కాల్చుకుంటూ ఉంటారు కదా. నాకు కూడా ప్రతిసారి కాలుతూనే ఉంటుందన్నమాట. చపాతీ చేసేటప్పుడు కానీ, రోటీస్ చేసేటప్పుడు కానీ, ఏదైనా స్టవ్ పై నుంచి దించేటప్పుడు కానీ ఇలా పొరపాటున అలా తగిలినా కూడా ఇలా బొబ్బ వచ్చేస్తుందన్నమాట. ఇలా బొబ్బ రాకుండా ఇలా నల్లగా కాకుండా ఉండాలంటే ఒక మంచి టిప్ని అయితే షేర్ చేస్తాను. మనం ఎప్పుడైనా పొరపాటున తగిలిందనుకోండి, తగిలిన వెంటనే మన ఇంట్లో ఆలు ఉంటుంది కదా, ఆలునైతే కట్ చేయండి. ఆలును కట్ చేసి ఇలా కట్ చేసిన చిన్న పీస్ తీసుకొని మనం ఎక్కడైతే కాలింటుందో అక్కడ వెంటనే ఇలా అయితే రుద్దేసేయండి. ఇలా మనం వెంటనే రుద్దేసినామంటే కాలిన వెంటనే అసలు ఇలా నల్లగా కాదు, బొబ్బ అనేది రాకుండా ఉంటుందన్నమాట. దీని మచ్చ తాలూకు కూడా లేకుండా ఉంటుంది. నాకైతే ఇలా చాలా అయితే చాలాసార్లు కాలుతూ ఉంటుందన్నమాట. అలాంటప్పుడు ఇలా అయితే చేస్తూ ఉంటాను, అసలు బొబ్బ అనేది రాకుండా ఉంటుంది. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మన ఇంట్లో మనమైతే బ్రౌన్ రైస్ వాడుతూ ఉంటాం కదా. మామూలు రైస్ కంటే బ్రౌన్ రైస్ అయితే త్వరగా పురుగు పట్టేస్తూ ఉంటుందన్నమాట. మేమైతే అప్పుడప్పుడు వాడతామండి, ఎప్పుడో ఒకసారి ఇలా ఒక రెండు మూడు కేజీలు తెచ్చి పెట్టుకుంటాము, ఎప్పుడన్నా వాడుతూ ఉంటాము. ఇవి మనం ఎప్పుడో ఒకసారి వాడేటప్పుడు ఇవి చాలా త్వరగా పురుగు అనేది పట్టేస్తూ ఉంటుంది. అలా పట్టకుండా దీనికైతే ఒక మంచి టిప్ ఉందన్నమాట. ఈ బ్రౌన్ రైస్లో మన ఇంట్లో బిర్యానీ ఆకులు ఉంటాయి కదండి, మన ఇంట్లో బిర్యానీ ఉండే ఆకులనైతే ఒక రెండు మూడు తీసుకోండి. తీసుకొని మన బియ్యం క్వాంటిటీని బట్టి నేనైతే ఒక నాలుగు వేసినాను. వేసేసి ఇలా కొద్దిగా బియ్యం లోపలికి వేసేసి పైన బియ్యం కప్పేసి, లేదంటే పైన వేసిన కొన్ని ఆకులు కింద వేసిన మనము పురుగు అనేది పట్టకుండా ఉంటాయన్నమాట. ఆ ఆకు స్మెల్కు పురుగు అనేది పట్టదు. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే వంట చేసేటప్పుడు కానీ ఏదైనా కిచెన్లో పని చేసుకునేటప్పుడు ఇలా సీరియల్స్ అయితే చూస్తూ ఉంటాము. నాకైతే సీరియల్స్ అయితే నేను రోజులో ఒక రెండు మూడు సీరియల్స్ అనేది చూస్తానన్నమాట. ఇంకా అవి మనము టీవీ దగ్గరనే కూర్చొని చూడాల్సిన అవసరం లేకుండా మనం మనం వంట చేసేటప్పుడు స్టవ్ దగ్గర పెట్టుకొని చూడాలంటే కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది కదా. ఇలా చార్జర్ ఉంటుంది కదండి, చార్జర్ను తీసుకొని ఇలా కనుక పెట్టేసుకొని మనం వంట చేసేటప్పుడు ఎటు సైడ్ కావాలంటే అటు సైడ్ తిప్పుకుంటూ మనం సీరియల్ చూడొచ్చు, మనం వంట కూడా చేసుకోవచ్చు అనమాట. కిచెన్లో పని అయిపోతుంది, సీరియల్ కూడా చూసుకోవచ్చు, రెండింటికి ఒకటేసారి పని చేసుకోవచ్చు అనమాట. టైం కూడా సేవ్ అవుతుంది, మళ్ళీ సపరేట్గా దీన్ని చూడాల్సిన అవసరం లేకుండా వంట చేసేటప్పుడు చూసుకోవచ్చు. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇలాంటి చార్జర్ ఉంటే చాలండి, ఇంకా మనకు ఏ ఇబ్బంది ఉండదు. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే వంట చేసేటప్పుడు ఉదయం కానీ సాయంత్రం కానీ ఇలా వెజిటబుల్స్ అనేది కట్ చేసుకుంటూ ఉంటాం కదా. ఇలా కట్ చేసేటప్పుడు చూడండి మనం మన కింద కట్ చేసినామంటే ఈ పైన పొట్టు తీసేసినా కదా, ఈ పొట్టునంతా మళ్ళీ తీసుకొని డస్ట్బిన్లో వేసి మళ్ళీ ఇది ఒక పెద్ద ప్రాసెస్ అనమాట. అలా కాకుండా ఒక న్యూస్ పేపర్ కనుక వేసుకొని మనం ఏవేవైతే కట్ చేసుకోవాలనుకుంటున్నామో వెజిటబుల్స్, తర్వాత ఆనియన్స్, టమాటాలు అన్నీ ఇలా న్యూస్ పేపర్లో కనుక వేస్టేజ్ని అంతా వేసేసినామంటే దీన్ని ఊకే ఒక్కసారి అంతా వేసేసిన తర్వాత ఒకసారి ఇలా చుట్టేసి ఇంకా పడేసినామంటే సరిపోతుందన్నమాట. మళ్ళీ మనకు డబల్ పని లేకుండా ఉంటుంది, టైం అనేది సేవ్ అవుతుంది. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, మనం బీరకాయ కర్రీ చేస్తుంటాం కదండి. చాలామందికి బీరకాయ కర్రీ అంటే ఇష్టము, కొంతమంది కొన్ని కొన్ని రకాలుగా చేస్తుంటారు. నేనైతే మసాలా వేసి ఇది చపాతీలేకైతే చేస్తున్నాను అనమాట. ఇంకా మనము బీరకాయ కర్రీ చేసేటప్పుడు దాంట్లో కొద్దిగా దింపే ముందర కొన్ని పాలు కనుక ఒక టీ గ్లాస్ అంత పాలు వేసి కనుక బీరకాయ కూరను వండినామనుకోండి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. తర్వాత ఇంకా పాలు పోసిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసి ఒకసారి కలిపేసుకొని దింపేసుకున్నామంటే ఇది రైస్ లేకైనా రోటీస్ లేకైనా చపాతీ లేకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా మీరు కూడా పాలు పోసి ట్రై చేయండి. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, మనమైతే అరటిపళ్ళు తింటాం కదండి, ఇలా మాగిన పండ్లు ఉంటాయి కదా, ఇవి తిన్న తర్వాత ఈ తొక్కనైతే పడేస్తూ ఉంటామన్నమాట. ఈ తొక్క వల్ల చాలా యూజ్ ఉందన్నమాట. అది ఏంటో చూద్దాం. మనమైతే చాలామంది అయితే అరటిపళ్ళు ప్రతిరోజు తింటూ ఉంటారు. మనం తిని పడేసేటప్పుడు పడేయకుండా ఈ తొక్కను కనుక మన ఫేస్కి కానీ లేకుంటే హ్యాండ్స్కి కానీ ఇలా కొద్దిసేపు మసాజ్ చేసినామంటే హ్యాండ్స్ అనేది రఫ్గా లేకుండా చాలా స్మూత్గా అవుతాయి అన్నమాట. ఇది ఒక మంచి ట్యాన్లా పనిచేస్తుంది. అందుకోసం అనేసి ఈసారి అరటిపండు తిన్నప్పుడు తొక్కను ప పడేసేటప్పుడు ఒకసారి ఇలా అయితే రుద్దేయండి ఫేస్ కానీ, లేదంటే మనం స్నానానికి వెళ్ళేటప్పుడు అయితే ఫేస్కు రుద్దేసుకోండి, లేకుంటే ఇంకా ఇలా హ్యాండ్స్ కానీ అలా రుద్దుకున్నామంటే ఈ చలికాలంలో పగలకుండా కూడా ఉంటుందన్నమాట. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాం. ఇంకా చూడండి, మనమైతే దోశకు కానీ ఇడ్లీకి కానీ ఇలా మినపప్పు అయితే నానబెడుతూ ఉంటాం కదండి. ఈ పొట్టు మినపప్పు త్వరగా నానాలంటే, ఇది కొద్దిగా లేటుగా నానబెట్టిందంటే అస్సలు నానదనమాట. త్వరగా నానాలంటే ఇలా అయితే ట్రై చేయండి. ఒక గిన్నెలో పోసుకొని దాంట్లో అవి మునిగేటట్టు వాటర్ పోయండి. వాటర్ అయితే కొద్దిగా ఎక్కువ పోయాలన్నమాట, ఎందుకంటే ఇవి కొద్దిసేపటిగానే ఉబ్బిపోతాయి అన్నమాట. వాటర్ కొద్దిగా ఉంటే సరిపోవు. ఇవి త్వరగా నానాలి, త్వరగా పొట్టు అనేది రావాలి అంటే మన ఇంట్లో ఇనుపది ఉంటుంది కదండి, ఏదైనా చాక్ కానీ లేదంటే ఒక మేకు కానీ అలా ఇనుపది ఏ వస్తువు అయినా సరే వేసి పెట్టేసి నానబెట్టేసినామంటే చాలా త్వరగా మినపప్పు అయితే నానుతుంది, పొట్టు కూడా ఈజీగా వస్తుందన్నమాట. నచ్చిందా టిప్పు? నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్పు. మన ఇంట్లో చాక్ పీసులు ఉంటాయి కదండి, మనం చాక్ పీసులతోటి ఏం చేస్తాము, ముగ్గు అయితే వేస్తూ ఉంటాము ప్రతిరోజు. ఇవి ముగ్గు వేయడానికి మాత్రమే కాకుండా ఇలా ఇవి కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. అది ఏంటంటే మనం దీన్ని ఎలా యూజ్ చేసుకోవాలంటే మీకు ఈరోజు అయితే షేర్ చేస్తాను. మన ఇంట్లో ఇప్పుడైతే చలికాలం కదా, మ్యాచ్ బాక్సులు ఉంటాయి కదా, మ్యాచ్ బాక్సులు చలికి దాంట్లో ఉండే అగ్గిపుల్లలు అనేది వెలగవన్నమాట సరిగ్గా. అలా వెలగనప్పుడు మనము ఇవి ఇంకా రెండు మూడు గీసేసి పడేస్తూ ఉంటాము. అలా కాకుండా ఇలా ఒక చిన్న చాక్పీస్ ముక్కను మనం ముగ్గు వే వేసిన తర్వాత మిగిలిపోయి ఉంటుంది కదా, అలా చాక్పీస్ ముక్కను కనుక ఈ మ్యాచ్ బాక్స్లో పెట్టేసుకొని మనం పెట్టుకున్నామంటే దాంట్లో చెమ్మ పట్టకుండా, చెమ్మ పట్టినా కూడా అదైతే చాక్పీస్ పీల్ చేస్తుంది అనమాట. అగ్గిపుల్లలు అనేది బాగా వెలుగుతాయి. తర్వాత మనం అగ్గిపుల్ల గీసేటక్కడ బయట ఉంటుంది కదా మ్యాచ్ బాక్స్కు, అలా అక్కడ కూడా పౌడర్ వేసి పౌడర్ చల్లినామంటే అది బాగా రఫ్గా ఉండి ఇలా మనం గీయంగానే బాగా వెలుగుతుందన్నమాట. మెత్తబడకుండా ఉంటుంది చలికాలం కానీ వర్షాకాలం కానీ. నచ్చిందా టిప్పు? నచ్చితే వీడియోను లైక్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.